అదృష్టరత్నం అంటే అదేనా గురూజీ? మీ వేలుకుంది కదా?
దీన్ని రెడ్ సాల్టేర్ అంటారమ్మా.
రెడ్.
దీన్ని యాక్చువల్గా ఇది పెట్టుకున్నది సుబ్బరామిరెడ్డి గారి తాలూకా ఒక ఆయన, చాలా పెద్ద మనిషి, పెద్ద కాంట్రాక్టర్ ఆయన. మీకు పెద్ద మనుషులు అంటే చాలా గొప్ప అనుకుంటారు.
అవును.
ఎంత పెద్ద ఎంత పెద్ద చెట్టుకి అంత గాలి.
ఆహా.
చిన్న చెట్టు ఎప్పుడు కంటే ఎంత గాలి వచ్చినా కింద పడదు. పెద్ద చెట్టుకి గాలి వస్తే చక్కమనికి పడిపోతుంది గాలి దుమ్ము వచ్చినప్పుడు.
అవును.
ఆయనకి ఒక్కసారి వచ్చిన దాంట్లో కాంట్రాక్ట్లో మొత్తం అన్ని డబ్బులు పోవటమే కాకుండా నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు గవర్నమెంట్ దగ్గర నుంచి, మళ్ళీ వీళ్ళ లేటు దాని కింద పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు ఆయనకి పెనాల్టీ ఇస్తే ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. మొత్తం అన్నీ సీజులోకి వెళ్ళిపోయినాయి, బ్యాంక్ అకౌంట్లో డబ్బులు లేవు, ఏం లేదు. ఏం లేకపోతే అప్పుడు ఎవరి ద్వారానో వచ్చాడు. ఫస్ట్ లక్ష పదహారు వేలు అదృష్టరత్నం పెట్టుకున్నారు ఆయన.
ఆహా.
పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆయన అమెరికాలో ఉంటున్నారు.
ఓకే.
ఇది యాక్చువల్గా నూట పదహారు కోట్ల రూపాయలు రెడ్ సాల్టైర్.
ఇదా?
అది నూట పదహారు కోట్ల రూపాయలు దాని ఖరీదు.
ఎంత? నూట పదహారు నూట పదహారు కోట్ల విలువైన ఇది.
ఆయన ఆర్డర్ ఇచ్చాడు, చేయించుకున్నాడు. ఆయన ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు కాబట్టి ఆయన ఏమన్నారంటే, ఇప్పుడు అది అంటే కొద్దిగా పవర్ఫుల్ ఉంటుంది, దాని చుట్టూతా ఏనుగులు <chuckles>
అది ఇది పట్టుకుంటున్నప్పుడు కూడా నాకు అంటే ఆరా ఎనర్జీస్ చాలా బాగా అనిపిస్తుంది.
ఐదు కిలోమీటర్ల వరకు దాని ఆరా ఎనర్జీ ఉంటుంది.
అసలు ఎంత బాగా అనిపిస్తుంది అంటే నూట పదహారు కోట్ల రూపాయలు దీని వర్త్ ఇప్పుడు.
కోట్లు ఆయనకి నూట పదహారు కోట్లు అంటే మనకు నూట పదహారు రూపాయలు ఎంతో ఆయనకి ఎంత. అష్టనాగులు ఉంటాయి చూడండి, పైన ఉంటాయి చూడండి, ఎనిమిది నాగులు ఉంటాయి చుట్టూతా.
అష్టనాగులు అవునవును. కానీ పట్టుకున్నప్పుడు కూడా ఎనర్జీస్ ఎంత బాగా అనిపిస్తున్నాయంటే చాలా మంచి ఎనర్జీస్ అనిపిస్తున్నాయి గురూజీ నిజంగా.
అక్కడ అమ్మమ్మ చుట్టూతా ఏనుగులు ఉంటాయి, కలశాలు ఉంటాయి, అన్ని బీజాక్షరాలు, టైం ప్రకారం పూజ యజ్ఞం చేసింది. వారు వారు ఏమన్నారంటే, నేను అక్కడికి వచ్చే వరకు మీ చేతులు రోజు పూజ యజ్ఞంలో పెట్టండి, మీ చేతికే పెట్టుకోండి, ఆ పవర్ కూడా నాకు కలిసి వస్తుంది.
ఓహో, ఓకే. ఆయనకు పంపించడం కోసం మీరు పెట్టుకున్నారు.
<laughs> మా దగ్గరే ఉన్నదన్నమాట. ఆయన వచ్చినప్పుడు తీసుకుంటాను.
చాలా సంతోషం.